వాక్ చేయలే, డైటింగ్ చేయలే. కానీ ఒకటే ఒకటి చేశా, నా బ్రెయిన్ నా బుర్రని యాభైలో ఆపేశా. నాకు యాభై ఏళ్ళు అనుకుంటా. అందుకనే నేను ఎవరికి టైము తక్కువ ఉన్నట్టు డెబ్బై తొమ్మిది ఏళ్ళు వచ్చాక ఎవరైనా తిరుపతి ఏడుకొండలు నడిచెక్కలు మొక్కుంటారా? దీని పద్నాలుగు కిలోమీటర్లు నడవాలని మొక్కుంటారా? మొక్కుకోరు. నేను ఇరవై తొమ్మిది సంవత్సరాల మద్రాసులో ఉన్నా గిరి ప్రదక్షిణ చేయలే. ఈ డెబ్బై తొమ్మిది ఏట నాకు ఒక రోజు కూర్చుని నేను గిరి ప్రదక్షిణ చేయాలి, అరుణాచలం వెళ్ళాలి అనుకున్నా. పిచ్చివాడా, ఇది ఆశ కాదు దురాశ, జాగ్రత్త అనుకున్నా. అయినా సరే నేను గిరి ప్రదక్షిణ చేయాలనుకున్నా. నేను కృష్ణ భగవాన్ గారు, శ్రీనివాసరావు డైరెక్టర్, కృష్ణారావు కృష్ణ, వాళ్ళ ఇంట్లో నేను వెళ్ళా. మా ఆవిడ, మా పిల్లలు, మా తెల్లాయలు, మా తమ్ముడు వద్దు నువ్వు నడవలేవు అన్నారు. ఓకే, నడవకపోతే ఆటోలు తిరుగుతారు కదా కొందరు. అలాగే తిరిగి వస్తాను వెళ్ళా. అరుణాచలం వెళ్ళాక ఎందుకు నడవలేను నేను అనుకున్నా. ఒకటి, ఒకవేళ నడుస్తూ పోతే ఏంటంట పోతాం అని మా ఇంట్లో ఇలా చెప్పి వెళ్ళి నేను అరుణాచలం వెళ్ళా. పద్నాలుగు కిలోమీటర్లు సిక్స్ అవర్స్లో నడిచి చుట్టూ వచ్చేసా. అందుకనే మనం మనందరికీ మీ అందరికీ చెప్పేది ఒకటే, నేను ముసలాన్ని అయిపోయింటే ముసలాన్ని అయిపోయావు కదా, కుర్రాడంటే కుర్రాడు. మా మనోడు అమెరికా నుంచి ఫోన్ చేస్తే, తాత ఎలా ఉన్నావు? నువ్వు నేను బాగున్నా, నువ్వు బాగున్నావా? బాగా చదువుతున్నా. అదొక వేషం అనుకుంటున్నా. ఆ అదృష్టాన్ని నా కళావతి ఇచ్చింది. ఓ తాత వేషం అనుకుంటా. గిరి ప్రదక్షిణ చేస్తే టూ కిలోమీటర్లు నాకు అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నా. ఇక్కడ నా భార్య లేదే, నా పిల్లలు లేదే, నా అన్నదమ్ములు లేదే, అప్పచెల్లి లేదే, ఎవరు లేదే. ఇప్పుడు ఏమన్నా ఉంది ఏంటి అనుకున్నా. ఎవరో ఉన్నాడు, నా బాబా ఉన్నాడు, నా శివుడు ఉన్నాడు, నా నటరాజు ఉన్నాడు అని నడిచేసా. అలా కంప్లీట్ చేశా. ఒకసారి అయిపోయాక ఊరుకోవచ్చా, మళ్ళీ మారు తీసి నడవాలని రెండోసారి కూడా నడిచి వచ్చా. ఎవరైనా డెబ్బై తొమ్మిదిలో నడుస్తావా? ఈ కోరికలు పెట్టుకుంటావా? అదే మన కళాకారులకు ఉన్న అదృష్టం.
అనగలను. ఇప్పటికి ఇన్నోసెంట్ వేషం వేయాలని వేయాలి. నేను ఒక తండ్రిగా వేయగలను, ఒక కానిస్టేబుల్గా వేయను. ఇప్పుడు నా కోరిక ఏంటంటే ఆఖరి శ్వాస దాకా వేషాలు వేయాలని, మేకప్ వేసుకునే పోవాలని కళాకారులు కోరుకుంటారు. అది తప్పు లేదు. కానీ ప్రొడ్యూసర్లు వేషాలు ఇవ్వాలి, మనకు ఓపిక ఉండాలి. కానీ ఇదంతటికి మించి ఇంకోటి, తల్లిదండ్రులు మనకు వేషం ఇస్తారు. ఒకరు ప్రైమ్ మినిస్టర్గా, ఒకరు చీఫ్ మినిస్టర్గా, కొందరు మంత్రులుగా, కొందరు ఆఫీసర్గా, కొందరు ఆటో డ్రైవర్లుగా, కొందరు కానిస్టేబుల్స్గా, కొందరు టెక్నీషియన్స్గా వాళ్ళు నిలబడి వాటికి వెళ్తుంది. కానీ అమ్మా నాన్న ఒక మంచి వేషం ఇస్తారు, ఒక జన్మ. ఆ వేషం బాగా చేసి ఈ ప్రపంచంలోంచి వెళ్ళిపోవాలి. అందుకోసం ఆ వేషం బాగా చేయాలి. ఆ వేషం కోసం చాలు. నాకు బాబా అదృష్టం ఉంటాడు, ఐదు గుళ్ళు కట్టారు. మా అన్నయ్య అనేవాడు, చీమ కూడా పుట్టిన చీమ కూడా ఎవరైనా మనిషి వస్తే చచ్చిపోతాడు. మనిషి అన్నవాడు చచ్చిపోయిందా చచ్చిపోయే బతకాలన్నాడు. అందుకనే రాజుబాబు పోయి ఎన్నేళ్ళైనా సరే రాజుబాబు గురించి మాట్లాడితే మహానుభావుడు అంటారు. అలా బతకాలి. అందుకోసం ఆ జన్మ కోసం మనం ఆఖరి స్టేజ్లో దానం ధర్మం అది మంచి చేసి వెళ్ళిపోవాలి. అందుకోసం ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటే గంటలు కాదు, రోజులు కాదు, సంవత్సరాలు అనుభవాలు బాబా గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. మీ అందరికీ కోరుకుంటున్నాను, ఇప్పటిదాకా ఎలా ఉన్నా టైం దగ్గరికి వచ్చేటప్పుడు కొన్ని దానాలు ధర్మాలు మంచి పని చేయండి. మీ జన్మకి మేము ఒంటరిగా అవుతూ ఒంటరిగా వెళ్ళాలి. ఏ భర్తతో ఏ భార్య వెళ్ళదు, ఏ భార్యతో ఏ భర్త వెళ్ళరు, ఏ పిల్లలతో తల్లిదండ్రులు వెళ్ళరు, తల్లిదండ్రులతో పిల్లలు వెళ్ళరు. మనం ఒంటరిగా వచ్చాం, ఒంటరిగా వెళ్ళిపోవాలి. అందుకోసం అందుకనే నేను ఒక్కటి మాత్రమే అందరికీ ఇందాక చెప్పాను కదా, ఏజ్లో డెబ్బై తొమ్మిది పెద్దవాళ్ళు అని చెప్తున్నా. మీరు ఏం కోరుకోండి, నాకు స్థలం వచ్చి నాలుగు వందల గజాలు స్థలం, అందులో నాకు బెడ్రూమ్ కావాలి, డైనింగ్ హాల్ కావాలి, సిట్టింగ్ రూమ్ కావాలి, నాకు ఇది కావాలి, మన లాన్ కావాలి అంటాం. ఈ స్థలం చూపి ఇంజనీర్ పిలిచి ఈ స్థలంలో ఎక్కడ పూజ రూము కట్టాలన్న వాడే జ్ఞాని. అదొక్కటే పర్మనెంట్. అలాగే నాకు కారు కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు బిడ్డలు కావాలి, నాకు బిల్డింగ్ కట్టాలి, మా పిల్లలు బాగా చదువుకోవాలి, నేను బాగా డబ్బు సంపాదించాలని కోరుకున్నాను. కానీ ఈ కోరికలన్నీ వేస్ట్.
ఎవడైతే నాకు మంచి చావు కావాలని కోరుకుంటాడే వాడే జ్ఞాని. ఎవరితో చేయించుకోకుండా వెళ్ళిపోవాలి. అందుకోసం మన జన్మ గురించి ఆలోచిస్తూ మంచి పనులు చేయండి. ఇలాగా శ్రీనివాసరావు గారికి, కమిటీ సభ్యులందరికీ, ఆ స్పాన్సర్స్కి, నాకు మా అమ్మ పుట్టినరోజు నాడు ఈ అవార్డు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.